ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 13వ అధ్యాయం, శివుడు పార్వతికి మాఘమాస మాహాత్మ్యాన్ని తెలపడం Parayanam. వశిష్ఠుల వారు విన్నవించిన మార్కండేయ చరిత్రను, శివలింగాకార వృత్తాంతమును అత్యంత కుతూహలంతో విన్న దిలీప మహారాజు, వశిష్ఠ మహాముని, ఈ మాఘమాస మాహాత్మ్యమును తెలిపే విషయములు ఇంకా ఎన్నింటినో మీ నుండి వినాలి అనే ఉత్కంఠతో ఉన్నాను. కాబట్టి సెలవియ్యండి అని అభ్యర్థించాడు. అతని కోరికను కాదనలేక వశిష్ఠుల వారిట్లు చెబుతున్నారు. ఓ దిలీప మహారాజా, ఈ మాఘమాస మాహాత్మ్యముని ముందు శివుడు పార్వతికి విన్నవించారు. బ్రహ్మదేవుడు నారదునికి విన్నవించాడు. దానినే మీకు విన్నవిస్తాను, శ్రద్ధగా ఆలకింపు అని ఈ విధంగా చెప్పసాగారు. ఒకనాడు కైలాస పర్వతమందు శివుడు ఒంటరిగా కూర్చుని ప్రకృతిని తిలకిస్తూ ఉన్న సమయంలో పార్వతీదేవి వచ్చి, నాథ, మీ ద్వారా అనేక క్రొత్త పుణ్య విషయాలని తెలుసుకున్నాను. కానీ ప్రయాగ క్షేత్ర మాహాత్మ్యాన్ని, మాఘమాస మాహాత్మ్యాన్ని విని ఉండలేదు. వాటిని కూడా మీ వలన వినాలి అనే కోరికతో ఉన్నాను. కావున నా కోరికను తీర్చి నన్ను ధన్యురాల్ని చేయండి స్వామి అని ప్రార్థించింది. ప్రేమతో అర్థిస్తున్న పార్వతి కోరికను కాదనలేకపోయాడు పరమేశ్వరుడు. దేవి, నీ కోరికను తప్పక తీర్చెదను అంటూ ఈ విధంగా చెప్పసాగారు. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రతివారును ప్రాతకాలముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదిలో స్నానము చేసి విష్ణు పూజలు చేయాలి. దాన ధర్మాది సత్కృత్యాలని చేయాలి. ఆ విధంగా చేసినచో సకల పాపముల నుండి విముక్తుడు అవుటయే కాక మరణించిన పిదప మోక్షమును కూడా పొందగలడు. అట్లే సూర్యుడు మకర రాశిలో ఉండు మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు ఏ మనుజుడు నదీ స్నానము చేస్తాడో అట్టివాడు వైకుంఠమునకు పోయి సుఖిస్తాడు. అంతేకాదు, ఈ మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏ నది అందైనా సముద్రమందైనా చెరువులు బావులు అందైనా ప్రాతకాలమందు స్నానం చేసినచో వారికి విశేష పుణ్యఫలము కలుగుటయే కాక వారి సమస్త పాపములు హరించుకుపోవును.
విడువకుండా రెండవ రోజున, మూడవ రోజున ఇట్లే అన్ని దినములు స్నానము చేసినచో విష్ణులోకము, విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రములో త్రివేణి సంగమ స్నానం ఒనరించినచో అట్టివారు జన్మరాహిత్యమును పొందుదురు. అనగా వారికిక మరు జన్మ అనేది కలుగదు. మహేశ్వరి, మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా చేయు నదీ స్నానముకు ఫలితమింతని చెప్పనలవి కాదు. మాఘమాసమందు దొరికిన ఏ నీటి తావు ఎందైనను, అనగా నది, చెరువు, బావి, కాలువ లేదా గోపాదమునంతటి నీరున్న ప్రదేశమునందైనను ప్రాతకాలమందు స్నానమాచరించి ఆదిత్యునకు అర్ఘ్యప్రదానము గావించి శక్తి కొలది దానధర్మములు చేయవలెను. అటు పిమ్మట విశ్వార్చనలు, శివార్చనలు గావించాలి. ఎందుకంటే అన్ని మాసములలోనూ మాఘమాసము అత్యంత శ్రేష్టమైనది. సర్వదేవతలందును శ్రీమన్నారాయణుడే ముఖ్యుడు కదా. ఆ శ్రీమన్నారాయణుడే కదా సకల చరాచర జీవరాశిని పోషించి పెంపొందించుచున్నది. శాస్త్రములన్నింటిలోనూ వేదశాస్త్రము ముఖ్యమైనది. జాతులన్నింటిలోనూ బ్రాహ్మణ జాతి శ్రేష్టమైనది. పర్వతములన్నింటిలో మేరు పర్వతము ఉన్నతమైనది. అట్లే మాసాలన్నింటిలో మాఘమాసము మిక్కిలి శ్రేష్టమైనది. కావున మాఘమాసమందు చేయు విష్ణు పూజలు, భజనలు, సంకీర్తనలు, దాన ధర్మాది సకృత్యములు విశేష ఫలమునిస్తాయి. భగవంతుని చేరుటకు భక్తి మార్గమొక్కటే సులభోపాయమని గ్రహించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని సేవించినచో ఆ భగవంతుడే మన రక్షణని చూసుకుంటాడు. అడగకుండానే అన్నీ సమకూరుస్తాడు. కావున ఈ పుణ్య మాఘమాసమందు అందరూ భగవంతుని సేవయందే తరించాలి. చలిగా ఉన్నదనే స్నానం మానివేయడం అనేది రాబోయే పుణ్యాన్ని కాలదన్నడమే. ఈ మాఘమాసములో ప్రాతకాలముననే లేచి స్నాన పానాదులను గావించి సూర్యునికి అర్ఘ్య ప్రదానం చేసి నమస్కరించి నైవేద్యం పెట్టి శుభ్రమైన ధవళ వస్త్రాలని ఒక పేద బ్రాహ్మణునికి దానం చేసినచో మంచి ఫలితము పుణ్యము వచ్చును. ఒక దుష్టాంతము వచ్చుటకు కారణము దాన ధర్మాది కార్యములను చేస్తున్న వారిని అడ్డగించుట, దాతలను అపహాస్యము చేయుట ఇత్యాది దుష్కృత్యముల వల్లనే అని గ్రహించాలి. అట్టి దుర్మార్గులు ఘోర నరకమును అనుభవిస్తారు. సర్వ పాపములను మూటగట్టుకొని యమయాతనలకు గురి అవుతారు. వంశక్షయము కలుగును. రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు.
తద్విరుద్ధముగా అంటే మంచి పనులను చేయుటకు ప్రోత్సహించిన వారు పుణ్యలోక గతులను బడయుదురు. శక్తిహీనులు మాఘమాసమందు శిరస్సుపై నీళ్లు చల్లుకొని మానసిక పూజలు చేసి ఆదిత్యునికి అభివాదము చేసిన చాలును. అట్టివారు మాఘమాస మాహాత్మ్యమును వినుటగాని చదువుటగాని చేసినచో తమ 7వ జన్మాంతమున విష్ణుపద ప్రాప్తిని పొందుదురు. మనం చేసుకున్న పాపములు దారిద్ర్యములు తొలగిపోవాలంటే మాఘమాస విధులే శ్రేష్టమైనవి, పుణ్యదాయకమైనవి. ఈ మాఘమాసము 30 రోజులు క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు, దాన ధర్మాది కార్యములు, భజనలు, ఆలయ సందర్శనాలు, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉన్నట్లయితే అతనికి 100 అశ్వమేధయాగములు చేసినంత పుణ్యఫలము సిద్ధించును. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి సంతృప్తిపరచినచో ఎనలేని పుణ్యమును సంపాదించుకోగలరు. బ్రహ్మహత్యాది ఘోర పాపములన్నీయు నశించిపోవును. ఈ మాఘమాసమునందన్ని రోజులు కడు నియమ నిష్టలతో ఉన్నచో అతడు రౌరవాది నరకముల నుండి విముక్తుడవుటయే కాక గతించిన తన వారిని కూడా విముక్తులను చేసిన వాడగును. పార్వతి, మాఘమాస మాహత్యము, నదీ స్నాన ఫలమును ఇత్యాదులను చెప్పితిని. నీవును అట్లే ఆచరించి సద్గతులను పొందుము. ఈ మాఘమాస మాహత్యమును గురించి ఎంత చెప్పిననూ తక్కువే. ఇది ఒక తరగని గని లాంటిది అన్నాడు కైలాసవాసియగు పరమేశ్వరుడు. ఇంతటితో మాఘపురాణం 13వ అధ్యాయం Parayanam కూడా ముగిసింది. రేపటి పారాయణంలో తిరిగి కలుసుకుందాం. నమస్కారం.